Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పారిస్ పారాలింపిక్స్ పతక విజేతలతో తన నివాసంలో ప్రధాని మోదీ భేటీ. నేల మీద కూర్చుని మరీ తలపై టోపీ పెట్టించుకున్న ప్రధాని. ఎమ్మెల్యే కౌశిక్‌రెడ్డి వ్యాఖ్యలకు బీఆర్ఎస్ బహిరంగ క్షమాపణ చెప్పాలని గాంధీ డిమాండ్. జగన్తో ఫోటో దిగిన మహిళా పోలీసుకు షాక్. శాంతి భద్రతలకు ఎవరు భంగం కలిగించినా కఠినంగా వ్యవహరించాలన్న సీఎం. ఏపీలో వచ్చే 3 రోజుల్లో మోస్తరు వర్షాలు. ఇటీవల ముగిసిన ప్యారిస్ పారాలింపిక్స్లో భారత పారా అథ్లెట్లు అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. రికార్డు స్థాయిలో 29 పథకాలు కొల్లగొట్టారు. ఈ సందర్భంగా పారాలింపియన్లను అభినందించేందుకు ప్రధాని నరేంద్ర మోడీ గురువారం తన నివాసంలో వారిని కలిశారు. ఈ సందర్భంగా ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. Star javelin thrower Navdeep Singh Paris గేమ్స్లో F41 కేటగిరీలో బంగారు పథకం సాధించిన విషయం తెలిసిందే. అతనితో కలిసినప్పుడు ప్రధాని మోదీ నేల మీద కూర్చుని మరీ తలపై టోపీ పెట్టించుకున్నారు. ఈ ఆసక్తికర సందర్భాన్ని సంబంధించిన వీడియోను ప్రధాని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్‌రెడ్డి, అరికపూడి గాంధీ మధ్య మొదలైన సవాళ్ల పర్వం నిన్న తీవ్ర ఉద్రిక్తతలకు కారణమైంది. చివరికి అరెస్టులకు దారితీసింది. తాజాగా ఈ విషయమై స్పందించిన గాంధీ తనను ఆంధ్రవాడిగా పేర్కొన్న కౌశిక్‌రెడ్డి వ్యాఖ్యలపై గాంధీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్‌రెడ్డి వ్యాఖ్యలకు బీఆర్ఎస్ కనుక బాధ్యత వహిస్తే బహిరంగంగా క్షమాపణ చెప్పడంతో పాటు పార్టీ నుంచి ఆయన సస్పెండ్ చేయాలని గాంధీ డిమాండ్ చేశారు. కౌశిక్‌రెడ్డి ఆహ్వానిస్తేనే తాను ఆయన ఇంటికి వెళ్లానని తెలిపారు. అక్కడ తన అనుచరులపై బీఆర్ఎస్ కార్యకర్తలు రాళ్లతో దాడి చేశారని, కౌశిక్‌రెడ్డి భార్య స్వయంగా పైనుంచి పూలకుండీలు విసిరారని గాంధీ ఆరోపించారు. వైఎస్ జగన్తో ఫోటో దిగిన ఓ మహిళా కానిస్టేబుల్కు ఉన్నతాధికారులు ఛార్జ్ మెమో ఇచ్చినట్టు తెలుస్తోంది. విధి నిర్వహణను పక్కన పెట్టడంపై వివరణ కోరినట్లు సమాచారం. దీనిపై వైసీపీ మండిపడింది. జగన్తో ఫోటో దిగిన కానిస్టేబుల్పై కూటమి ప్రభుత్వం కక్ష కట్టింది. ఆమెకు మెమో ఇస్తారట, వివరణ తర్వాత విచారణకు కమిటీ వేస్తారట. ఉద్యోగులను వేధించడంలో మీకు ఇదేం రాక్షసానందం అంటూ సీఎం చంద్రబాబు, హోంమంత్రి అనితను వైసీపీ ప్రశ్నించింది. శాంతి భద్రతలకు సంబంధించి తెలంగాణ డీజీపీ జితేందర్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. శాంతి భద్రతలకు ఎవరైనా భంగం కలిగిస్తే ఎంతటి వారైనా కఠినంగా వ్యవహరించాలన్నారు. తెలంగాణ, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసేలా రాజకీయ కుట్రలను ఎట్టి పరిస్థితుల్లో వహించేది లేదన్నారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసే పనిలో ఉందని ఆరోపించారు. తాము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రభుత్వాన్ని పడగొడతామని బీఆర్ఎస్, బీజేపీ నేతలు పదే పదే చెబుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీలో అన్నారు. కానీ కేసీఆర్ లక్కీ నెంబర్ తమ వద్ద ఉందని, కాబట్టి తమ ప్రభుత్వానికి ఎలాంటి ఢోకా లేదని వ్యాఖ్యానించారు. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల విషయంలో స్పీకర్దే తుది నిర్ణయమని స్పష్టం చేశారు.
రాబోయే 3 రోజుల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఈ నెల 20 నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉండొచ్చన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, చిత్తూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మరోవైపు తెలంగాణలోనూ వర్షాలు గణనీయంగా తగ్గుముఖం పట్టాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. సెప్టెంబర్ 17 వరకు పలు ప్రాంతాల్లో మినహా మిగిలిన అన్ని చోట్ల వర్షాలకు బ్రేక్ వచ్చినట్లే అని చెప్పింది. అయితే ఇది కేవలం చిన్న విరామం మాత్రమేనని, సెప్టెంబర్ 18 నుంచి మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ శాఖ. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.